మనం తిరిగి తిరిగి ఛానల్స్ రెడీ చేసేది, వీడియోస్ అమౌంట్ రాకపోయినా వీడియోస్ తీస్తున్నాం చేస్తున్నాం అంటే ఇదేనండి రీజన్. ఇలాంటి సబ్స్క్రైబర్స్ని, ఇలాంటి వాళ్ళందరినీ మిస్ చేసుకోలేక ఇలాంటి వీడియోస్ తీయాల్సి వస్తుంది. సో ఏం పేరు అన్నారు బాబాయ్?
నారాయణ కావలి, కావలి.
నారాయణ గారు, కావలి దగ్గర నుంచి వచ్చున్నారు. మనకేమైనా ఫామ్ ఉందా లేదా దీని మీద పిచ్చా
దీని మీద పిచ్చి ఒకటి, ఏదైనా ఒకటి అర వెళ్ళి ప్రేమగా సాక్కుంటాను అంతే.
సాకోవడానికి
అదేం మళ్ళీ లాభానికి అమ్ముకునేది ఏం లే.
లేదు వాళ్ళకి ఇవ్వడానికి.
ఏదైనా కస్టమర్లు తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి మా కొన రేటుగా ఇచ్చేస్తుంటా.
సో అంతే కదా.
ఏదో కొంచెం అభిమానం అంతే.
సో ఇది అంటే రీజన్, మనం ఛానల్స్ ఎగిరిపోయినా మళ్ళా మళ్ళా వస్తున్నామంటే ఇలాంటి ఉన్నాయి కాబట్టి మనం వదులుకోలేకపోతున్నాం ఛానల్స్. మంచిది బాబాయ్, కలుద్దాం మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే market వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉంటుందండి. ఈ సంత ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున 6 గంటలకి 5:30కి అలా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ market అడ్రస్ వచ్చేసి చాలా ఈజీ అండి. సో నెల్లూరు సిటీలో ఉంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్. ఇది మద్రాస్ బస్ స్టాండ్ మీకు కనిపించేది, కూరగాయల market. మద్రాస్ బస్ స్టాండ్ కాడ నుంచి చేపల market వెళ్ళాలంటే ఇదేనమాట చేపల market. దీనికి ఆపోజిట్గా ఈ దారిలో మొత్తం కోళ్ళు నిలబడుకొని ఉంటాయి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. మీరు మద్రాస్ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసి చేపల market ఎక్కడ అంటే మీకు ఇదే రూట్. సో ఇది చేపల market అనమాట. సో దీనికి ఆపోజిట్లో ఈ 100 మీటర్లో ఈ market అనేది జరుగుతూ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అనేది ఉంటుంది. సో చూద్దాం ఈరోజు పుంజులు పెట్టెలు ఎలా వచ్చినా వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో फ्रेंड्स, ये जो market आप देख रहे हैं ये आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट नेल्लूर सिटी से है। हर एतवार का दिन ये market लगेगा। तो देखते हैं आज market में क्या मुर्गे क्या दाम पे आते हैं, बताने की कोशिश करेंगे। అలాగే మనం లక్కీ డ్రా అన్న పేరుతోటి మన దగ్గర ఉన్న బ్రీడర్ని <laughs> వచ్చేసింది లక్కీ డ్రా అన్న పేరుతోటి మన బ్రీడర్ని వీడియో తీస్తున్నాం. సో టోకన్ అమౌంట్ వచ్చేసి 200 రూపాయలు. సో మీరు 50 మంది పంపిస్తే వాళ్ళలో ఒకరికే వస్తుంది, 5 మంది పంపించినా కానీ వారిలో ఒకరికి ఆ పుంజ అనేది ఇస్తాను. సో లక్కీ డ్రా అనేది స్టార్ట్ అయిపోయింది. నిన్న శనివారం నిన్నటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆ వీడియో ఈ ఎండింగ్లో పెడతాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీరు చూడొచ్చు దాని ప్రాసెస్ దాంట్లో పెట్టున్నాం. మన బ్రీడర్ని 200కి లక్కీ డ్రాలో పెట్టున్నాను. ఒకవేళ ఎక్కువ మంది వస్తే అక్కడ ఒక 2 పెట్టెలు కనిపిస్తున్నాయి, ఫైనల్గా అవి ఉంటే అవి తీసుకుంటాను. సో ఫస్ట్ ఎవరైతే అమౌంట్ పంపించున్నారో మొదట 2 అంటే వీడియో పెట్టగానే 2 నిమిషాలకే టోకెన్ అమౌంట్ వేశారన్నమాట. ఆ ఇద్దరికి స్పెషల్గా ఇక్కడ ఒక 2 పెట్టెలు ఉన్నాయి, పర్లా పెట్టెలు చిలకముక్కువి, అవి తీసుకోవడానికి ట్రై చేస్తాను. అవి ఉంటే ఒకవేళ మనం మొత్తం వీడియో తీసిన తర్వాత, లేకపోయినా కానీ వాళ్లకు స్పెషల్గా ఏదో ఒకటి చేద్దాం. మనం లక్కీ డ్రా పెట్టిన తర్వాత ఫస్ట్ అమౌంట్ పంపించున్నారు ఇద్దరు, వాళ్ళ ఇద్దరికి స్పెషల్ అనేది మనకు ఉంటుందన్నమాట. ఎందుకంటే వీడియో స్టార్టింగ్ కాబట్టి. సో ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి మీరందరూ. ఇకపోతే వీడియోలోకి వెళ్ళేసి పుంజులు చూసుకుని వద్దాం.
మంచి మంచి పుంజులు పెట్టలు అడిగి ఉన్నాను. సో మనకు పాత పరిచయాలతోటి చాలామంది చెప్పున్నారు ఓకే అన్న ఇస్తామనేసి. సో అలాంటివన్నీ చెక్ చేసి మీకు తొందరలోనే పెడతాను. సో స్టార్టింగ్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. ఈ పర్లా పెట్టలు ఆయన ఎంత చెప్పారనేది చెప్తాను. రెండే పెడతా. సో ఈ రెండు నాకు ఈ లక్కీ డ్రాలో ఎవరైతే అమౌంట్ పంపించారో ఫస్ట్ సెకండ్ వీళ్ళిద్దరికీ ఇది గిఫ్ట్గా ఇవ్వాలనేసి అనుకుంటున్నాను. వాళ్ళ పేర్లు రాకపోయినా కానీ ఇది గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. సో వీళ్ళు చెప్పిన ధర వచ్చేసి ఆయనతో మాట్లాడదాం. నా ఎంత చెప్పారు నా జత? ఇది 3500 అనేది జత చెప్పినారు. ఈ పెట్టలు వాళ్లకు గిఫ్ట్గా ఇవ్వాలనేసి ఫిక్స్ అయి ఉన్నాను. చూద్దాం, ఇది నేను వచ్చేదాకా ఉంటే ఇద్దాం. సో ఎవరైనా కొనాలనుకుంటే 3500 అనేది దీని ప్రైస్ చెప్పినారు. సో క్వాలిటీ మీరు చూడొచ్చు, రెండు ఉన్నాయి ఇవి. ఈ రెండు కూడా వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలనేది నా ఉద్దేశం. చూద్దాం ఎలా జరుగుతుందో. సో లక్కీ డ్రా పేరుతోటి ఉంది, చెక్ చేయండి ఒకసారి మీరు. ఒక వీడియో ఉంది దీంట్లో, ఈ ఛానల్లో మొత్తం 4 వీడియోలు ఉన్నాయి, మూడో వీడియో అది ఉంటుంది. సో పుంజులు చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఒకటి ఉంది. సో మన వెనకాల ఒకటి ఉంది, ఏదో అది ఎటు వెళ్ళిపోయింది, అది విడికాళ్ళది ఉంది, Aseel పుంజు, బెరస పుంజు. ఇది ఎవరిదన్నా? సో ఈ పుంజుకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఇది పట్టా పుంజు కనిపిస్తా ఉంది, సేతు అలాగ వస్తుంది ఇది. ఇది ఒక కాకి ఉంది ఇక్కడ, డేగలోకి వస్తుంది, కాకి డేగ, చాలా బాగుంది. ఇది కూడా పట్టానే. సో రెండు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక Aseel పుంజు ఉండింది, అది మిస్ అయిపోయింది. సో లోపలికి వెళదాం. ఈ అన్న దగ్గర కూడా ఉన్నాయి పుంజులు. సో ఇది కాకి నెమిల్లోకి వస్తుంది ఇది. సో ఇది కూడా పట్టా పుంజే, మంచి హైట్లో చాలా బాగుంది. సో market లో పెట్టలు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంతకుముందు పెట్టలు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు పెట్టలు కూడా వస్తా ఉన్నాయి. సో దీనికి సంబంధించిన వ్యక్తి కూడా ఇక్కడ లేరు. సో ఇలాంటి చిన్న చిన్న పుంజులు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి market లో. ఏం చెప్పినారనా? పర్లేదంటారా? ఓకే. సో ఇటు వచ్చేద్దాం. అటు పక్క ఒక పుంజు చూస్తున్నాను బండి దగ్గర, అది కూడా చూపించుకొని వస్తాను ఒకసారి. ఎక్కడ అది
సో హాయ్ గాయ్స్, ఈరోజు market లో చూసారా రష్ ఎలా ఉందో? చాలా డబ్బులు లేకపోయినా రేట్లు
ఎక్కువ చెప్తున్నారా? సో ఈయన పుంజు ఎటు వెళ్ళిపోయింది? ఇది ఇక్కడ ఒక పుంజు ఉండింది, ఎవరిదన్నా ఇది? ఆయందా? టోపీ ఆయిందా? అదే ఇక్కడ ఇంకొకటి ఉండింది. బ్రదర్ దగ్గర కొన్ని చిన్న పుంజులు ఉన్నాయి, ఒక 2 పట్టా పుంజులు ఉన్నాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు కదా? 3.5, 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి, 3500. సో ఇది డేగా ఒకటి ఉంది, ఇది కూడా చాలా చిన్నదిగా ఉంది. ఇది ఎంత చెప్పినారు బ్రదర్? 2000, 2000 కా దామ్ బతా రే భాయ్ ఇస్కా. అది కూడా మందేనా? సో డేగా.
ఇక్కడ ఒక పట్టా పుంజు ఉంది, కానీ బాగా కనిపిస్తుంది, కానీ దీనికి సంబంధించిన వాళ్ళు అయితే లేరు ఇక్కడ. సో పట్టా పుంజు ఇది చాలా బాగానే కనిపిస్తా ఉంది. ఇది ఏదైనా ధర తెలిసినా ఏం చెప్పారనేది? ఎవరిదేనా అది? మీదేనా? వేరే వాళ్ళది. దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ లేరు. ఇది కూడా నెమిలి పట్టా పుంజు, ఇది చాలా బాగుంది. ఆ తోక అదంతా చాలా బాగానే కనిపిస్తుంది పుంజు వచ్చేటప్పటికి. సో నెమిలి పట్టా పుంజు. సో ఈరోజు ధరలు రాలేదు ముందుకి, ఇంకా ఎవరు ముందుకు రాలా. సో ఇవన్నీ పట్టా పుంజులు లాంటివి చాలానే కనిపిస్తూ ఉన్నాయి. కక్కిరా ఉంది, జత ఉన్నాయి ఇవి కక్కిర. సో నెమిలి ఒకటి కనిపిస్తుంది, దీన్ని అడుగుదాం. ఇది నెమిలి ఎవరిదో? మీదేనా నెమిలి? ఏం చెప్పినారనా? 4000, 4000 కా దామ్ బతాకే భయ్ ఇస్కా. ఆస్కింగ్ ప్రైస్ 4000. సో 4000 కా దామ్ హై. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఈ లక్కీ డ్రాలో ఎవరైతే టోకన్ అమౌంట్ పే చేస్తున్నారో వాళ్ళందరిది శుక్రవారం రోజు సాయంత్రానికి దాని గురించి పూర్తి డీటెయిల్స్ వస్తాయి. సో ఇంకా కొన్ని పుంజులు అడిగి ఉన్నాను, ఫామ్లో ఉండేటివి, ఫామ్లో ఉండే పుంజులు కూడా కొన్ని అడిగి ఉన్నాను, వాళ్ళు కూడా పంపిస్తానని చెప్పినారు. సో చూద్దాం ఎలాంటి వస్తాయనేది. సో కనిపించే పెట్ట వచ్చేసి 1300గా చెప్పినారండి, 300గా ఈ పెట్ట అనేది చెప్పినారు. సో వీడియో అందుకే చాలా లేట్ అవుతుంది, ఎడిటింగ్ కూడా కష్టం అవుతుంది అనమాట. 1300 అండి పెట్ట వచ్చేటప్పటికి ఇది. సో ఇటు పక్క ఉన్నాయి కొన్ని పుంజులు, అడుగుదాం మనం, అడిగి తెలుసుకుందాం ఏం చెప్తారనేది. సో ఈ డేగాలోకి వస్తుంది, ఇది కోడి డేగా. సో ఎంత చెప్తున్నారో అడుగుదాం మనం. ఏం చెప్పినారు బాబాయ్? 4000. సో 4000 కా దామ్ బతారే భాయ్ ఇస్కా. 4000 అనేది దీని ధర, 4000 అనేది చెప్తా ఉన్నారండి పుంజు వచ్చేటప్పటికి. సో ఇది నెమిలిలోకి వస్తుంది, నెమిలి పుంజు చాలా బాగుంది. సో వీడియో తీయడం కొద్దిగా కష్టంగా ఉంది, ఒకసారి అడుగుదాం. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? 7000, 7000 का दाम है भाई इसका, 7000 का दाम बता रहे। और भी मुर्गे देखने की कोशिश करेंगे. 7000 రూపాయలు అనేది దీని ధర చెప్తున్నారు. వీడియో ఫ్రేమ్ సరిగ్గా నిలబడలేకున్నాం ఇక్కడ. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది చాలా బాగా ఉంది పుంజు వచ్చేటప్పటికి. ఫోటో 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 వచ్చేసింది. ఇది కూడా మందే అన్న? ఇది అని చెప్పినారనా? 1800 పట్టా పుంజు 1800గా దీని ధర అనేది చెప్పినారండి. మన దగ్గర ఉండే బ్రీడర్కి వచ్చిన పుంజులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. నాకు నెక్స్ట్ జనరేషన్కి బ్రీడర్ అనేది వచ్చింది. సో ఇది పెట్టమారలాగా కనిపిస్తూ ఉంది. ఇది ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బ్రదర్? బాబాయ్ ఏం చెప్పినారు? 3500. సో 3500 అనేది పెట్టమారు చెప్పినారు. ఇది 3500 అనేది. పట్టా మందేనా మీదే బ్రదర్? ఏం చెప్పినారు? ధర చెప్పులే, ధర ఏం చెప్పినావు అనేసి.
3.5 చెప్పినారు. సో రసంగి అండి, చాలా బాగుంది పుంజు, పట్టా పుంజు. ఇది కూడా జుట్టు తీసేస్తున్నారు. సో చాలా బాగుంది పుంజు రంగు చూడడానికి అయితే. 3500, 3500 అనేది దీని ధర చెప్పినారు. సో చాలానే ఉన్నాయి పుంజులు. అయితే మన మజాహర్ భాయ్ గారు అండి రెగ్యులర్గా మనకు సంతలో కనిపిస్తూ ఉంటారు. అలాగే ఆ వీడియోస్ కూడా మనం ఇంటికాడ తీస్తూ ఉంటాం. సో సలాం అలైకుం మజాహర్ భాయ్.
అన్న, అందరికి నమస్తే అన్న. హాయ్ నా.
సో ఈరోజు సంతలోకి ఏం పుంజులు తేలేదనా?
అన్న మనం తాం కదన్నా, సంతలో తెచ్చి 1 year పైన అయిపోయింది అనమాట.
తేవటం లేదు,
మొత్తం మనం ఇంటికాడే మనం సంతకు తీసుకోవడం రకరకాలుగా లేని కొన్ని జబ్బులు వస్తూ ఉంటాయి.
సంవత్సరం పైన అయిపోయింది జస్ట్,
మనం తామన్నా సంతకు రావడం పూర్తిగా ఆపేసి అనమాట.
అందుకనే తేవటం లేదు. సో ఈ పావురాలు మాత్రమే తెస్తున్నారా?
సంవత్సరం పైన ఈ పావురాలు ఉన్నాయి నజీరు బతుకున్నాడు. ఓన్లీ పావురాలు మాత్రం అంతవరకు మనం పావురాలు చేస్తాం. ఈ పావురాలు తీసుకుని సేల్ చేసుకుని మళ్ళీ ఏమైనా కొత్త పావురాలు వస్తే తీసుకుని వెళ్ళిపోతాం. కానీ కోడి మాట సంతలోకి అయితే ఉండదన్న మన దగ్గర.
సో మన తీసుకొని రావటం లేదు.
ఓన్లీ ఫామ్ ఇంటికాడే లేదా షెడ్ కాడే అంతే. ఇంటికాడైనా పెడతాం లేదా షెడ్ కాడైనా పెడతాం. కొత్త షెడ్ పెట్టాం కదా, ఆడైనా ఉంటాయి లేదా ఇంటికాడైనా పెట్టిన పిల్లలు అయితే ఉంటాయి అనమాట.
సో మన దగ్గర ఎన్ని పుంజులు వస్తున్నాయినా ఒక వారానికి?
అవునా అన్న, వారం వారం అయితే 20 పుంజులు దాకైతే మన దగ్గర ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. చూస్తూ ఉంటారు కదా, మనం ఏం పెట్టలు పెడతాం, అలీఖాన్ ఛానల్ పెడతాం, అన్ని పెడతా ఉంటారు కదా.
ప్రతి వారం 20 పుంజులు
ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం అయితే మనం కోళ్ళు అయితే 20 పుంజులు దాకా చేస్తూ ఉంటాం. మళ్ళీ అయిపోతాం, మళ్ళీ కొత్త స్టాక్ అయితే చేస్తూ ఉంటున్నాం. ఈసారి స్పెషల్గా మన దగ్గర చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలు, ఒక వారం, నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 5 నెలల పిల్లల దాకా అయితే ఈ వారం మన దగ్గర ఉన్నాయి. ఒక 100 పిల్లల దాకా అయితే ఉన్నాయి.
అందుబాటులో, 100 పిల్లలు దాకున్నాయి.
100 పిల్లల దాకా ఉన్నాయి. ఆ వీడియో కావాలంటే మళ్ళీ మధ్యాహ్నం చేస్తుంది చూడండి.
వెళ్ళి చూద్దాం.
కావాలి అన్న స్టార్టింగ్ అంటే 3000 కాడి నుంచి పుంజు 8000 లాస్ట్ అన్న.
సో మన దగ్గర స్టార్టింగ్ ధరలు ఎలా ఉన్నాయన్నా? 8,000.
పెట్ట 2000 కాడి నుంచి 6000 లాస్ట్ అన్న. మంచి సైజు క్వాలిటీ బట్టి అనమాట.
అలాగే ట్రాన్స్పోర్ట్ ఎంతవరకు పంపిస్తానా?
అన్న ట్రాన్స్పోర్ట్ బస్సు టైం అవైలబుల్ ఉంటే అంత దూరాన్ని పంపిస్తాను.
సో నా దగ్గర ఒక 2 పార్టీలు ఉన్నాయి ఈరోజు మీకోసంగా.
ట్రాన్స్పోర్ట్
ఒకరు 5 పెట్టలు కావాలనేసి చెప్పినారు, ఇంకొకరు ఇప్పుడు మీరు 100 పిల్లలు ఉన్నాయన్నారు కదా, ఇప్పుడే తెలిసింది కాబట్టి
ఇద్దాం. 100 పిల్లలు ఉన్నాయి. పిల్ల ఒక్కరోజు పిల్ల కాడి నుంచి దాదాపు 5 నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయి మన దగ్గర.
శ్రీకాకుళం నుంచి ఒక బ్రదర్ అడిగి ఉన్నారు. వాళ్ళ 2 నెంబర్ మీకు ఇస్తాను, లేదా మీ నెంబర్ వాళ్ళకి ఇస్తాను, అది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది.
సరేనా. market కోడి తెచ్చే ప్రసక్తే లేదు మన దగ్గర, మొత్తం లేదు ఆపేసాం పూర్తిగా ఆపేసాం.
తేవటం లేదు ఇప్పుడు. సో సంతోషం, నా వీడియో చాలా లెంత్ వచ్చేసింది, అందుకనే స్పీడ్గా మాట్లాడుతున్నా.
సరేనా, ఓకే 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 ఓకే.
ఓకే అన్న, ఒక్కొక్కటిగా వెళ్దాం. ఇప్పుడు అటు పక్కా ఉంటాయి, అది మనం చూపించలేము. మన వెనకాల చాలా పుంజులే ఉంటాయి కానీ దాన్ని చూపించలేము మనం, అన్ని చేతుల్లో పట్టుకుని ఉంటారు అవి. ఇది ఎర్ర నెమిలి ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు లేరు, అడుగుదా అన్నదేనా అని అనుకుంటాను. సో 3000 కా దామ్ హై భయ్ ఇస్కా, 3000 అనే ధర చెప్తున్నారు. కింద ఒక కాకి ఉంది, ఎక్సలెంట్గా ఉంది, అది చూపిస్తాను. 3000 అనేది. సో ఇక్కడ ఒక కాకి ఉంది, సో చాలా బాగుంది ఇది చూడడానికి అయితే మాత్రం. సో ఎన్ని ఏళ్ళ ఉంటుందా ఏజ్? ఇది ఏజ్ ఎంత ఉండొచ్చు?
9 నెలలు ఉంటాయి.
9 నెలల. సో 9 నెలలు కాకి ఇది పట్టా. ఏం చెప్పినారనా? ఎంత చెప్పినారు? 4.5, 4500. ఇంకొకటి కూడా ఉందా? సో 4500 అనేది చెప్పినారు. సో పుంజు చూడడానికి అయితే రంగు చాలా బాగా కనిపిస్తూ ఉంది.
సో ఇలాగ చిన్న చిన్నవన్నీ చాలాసేపు కట్ చేయాల్సి వస్తుంది అనమాట వీడియోని, అందువల్ల లేట్ అయిపోతున్నాయి వీడియోస్ అప్లోడ్ చేయడం. సో ఇది 4000 అనేది దీని ధర చెప్తున్నారు. వస్తున్నాను చూపిస్తాను. 4000 అనేది దీని ధర చెప్పినారండి. ఇప్పుడు చూడొచ్చు మీరు, నెమిలి ఎక్సలెంట్గా ఉంది పుంజు వచ్చేటప్పటికి. ఇది 4000 కా దామ్ బతారే. ఒక్క సెకండ్ ఫోటో తీసుకుందాం దీన్ని. ఇప్పుడు ఓకే. ఇది ఎర్రగట్టు నెమిలి అనేసి చెప్తున్నారు. ఇది కూడా రంగు బాగానే ఉంది, బ్రదర్దే ఇది. ఈ రెండు కూడా అన్నగారివే. ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. అవతల ఉండే కాకి మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఎంత చెప్పినారనా?
4.5.
4.5, 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్. 8 months age ఇసుక, 8 నెలల పట్ట పుంజు అనేసి చెప్తున్నారు. నెంబర్ ఇస్తారేమో చెప్తాను, ఇస్తే నేను రాస్తాను. సో నెంబర్ ఏమైనా చెప్పుంటారు బ్రదర్? ఎక్కడి నుంచైనా మనం?
Vidavaluru
Vidavaluru అండి, నెల్లూరు పక్కనే. సో నెంబర్ చెప్పండి.
9398218884.
9398218884. సో ఈ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు.
ఇంకో ఇంకోటి
ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా?
పంపిస్తా.
So transport bus train available ఉంటే పంపిస్తాననేసి అంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి.
ఇంకో కక్కిర ఉంది.
వీళ్ళదే ఇంకొక పుంజు కూడా ఉంది, ఇదే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ఇది వచ్చేసి మనకు కక్కిర. ఇది కూడా ఏజ్ తక్కువగానే ఉన్నట్టుందనా? ఇది 6 నెలలు కక్కిర వచ్చేటప్పుడు 3000 అనేది దీని ధర చెప్తున్నారు.
6 నెలలు.
ఈ కనిపించే కక్కిర వచ్చేసి ఇది కూడా 6 నెలల వయసు అని చెప్తున్నారు. 3000 రూపాయలుగా దీని ధర అనేది చెప్పినారండి. కక్కిర వచ్చేటప్పుడు సైగలు అన్నీ ఉన్నాయనేసి చూపిస్తున్నారు బ్రదర్. ఓకేనా? సో ఇక్కడ పుంజులు చాలానే కనిపిస్తున్నాయి కానీ వీటికి సంబంధించిన వాళ్ళు లేదు. ఇది కక్కిర ఉంది, దీనికి కన్ను పోయింది ఒకటి. ఇది ఎవరిదో తెలియదు, ఒకదానికి కన్ను పోయింది. ఎవరిదన్నా ఇది? మందేనా? మందేనా? బ్రీడింగ్కేనా ఇంకా ఇది?
బ్రీడింగ్
సో గాజు కక్కిర, ఎర్ర కక్కిరనా ఇది?
ఎర్రగత్తి
ఎర్ర కక్కిరలోకి వస్తుంది. పుంజు చాలా బాగుంది. అవతల పక్క కన్ను లేదు దీనికి, ఇందాక వచ్చి చూశాను నేను ఇక్కడ ఇది. సో బ్రీడర్ కోసంగా యూస్ చేసుకోవచ్చు. ఎంత చెప్పినారనా?
7000 చెప్తున్నా.
7000 అనేది దీని ధర చెప్పినారు, 7000. సో అవతల పక్క చూడొచ్చు మీరు, దీనికి కన్ను ఇటు పక్క కన్ను లేదన్నమాట. సో ఇటు పక్క చూడండి, ఎర్ర కక్కిర 7000 దీని ప్రైస్ అనేది చెప్పినారు. కింద ఒకటి కోడి కక్కిర ఉంది, కోడి డేగా ఉంది. ఇది కూడా పెద్ద సైజులోనే ఉంది. ఈ డేగ కూడా బందే అన్న? ఇది ఎలా చెప్పినారన్న? 15. ఏం బ్రీడ్ నా ఇది? పెరు క్రాస్లో ఉందా? 15,000 ఆస్కింగ్ ప్రైస్, 15,000గా దీని బేరం అనేది చెప్పినారండి పుంజులు. సో రెండు పుంజులు బాగానే ఉన్నాయి. సో ఇది కూడా ఒకటి ఉంది కనిపిస్తుంది ఇక్కడ, దీన్ని కూడా చూద్దాం. సో ఇది రసంగి పండు డేగలో రెండిట్లో ఉన్నట్టుంది ఇది. సో ఏజ్ ఒక 2 సంవత్సరాలు ఉంటుందా? 1.5 సంవత్సరం, 12 నెలలు అట్లా ఉంటుంది. ఏం చెప్పినారన్నా ఇది?
5.5, 5500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. 5500 అనేది దీని ధర చెప్పినారండి ఇది. సో నెల్లూరు బివి నగర్ అండి, నెల్లూరు సిటీ నుంచే ఉన్నారు బ్రదర్. వచ్చేటప్పటికి దీని కాంటాక్ట్ నెంబర్ ఇస్తానంటున్నారు, ఒకసారి రాసుకుందాం. సేలం జాతి నెంబర్ చెప్పండి అన్న.
9491558740.
9491558740. పేరన్నా Narayana Reddy అండి బ్రదర్ పేరు.
Narayana Reddy.
వచ్చేటప్పటికి మీరు కాల్ చేయవచ్చు. దీనికి ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా, వచ్చి తీసుకుని పోవాలన్నా? సో ట్రాన్స్పోర్ట్ లేదు, మీరు వచ్చి తీసుకుని పోవాలండి. ఒక రెండు పుంజులు ఉన్నాయి, ఈ రెండు కూడా పట్టాల్లాగా కనిపిస్తున్నాయి. మీదే అన్న? సో ఇది కోడి డేగలోకి వస్తుంది. ఏజ్ అడుగుదాం, పట్టా అనేసి నేను అనుకుంటున్నాను. ఎంత వయసు ఉంటుందన్నా? సంవత్సరం వయసు ఉంటుంది అనేసి చెప్తున్నారండి. కోడి డేగ ఇది చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఇప్పుడు చూడొచ్చు మీరు, చాలా బాగుంది. సో పైన ఒకటి ఉంది, ఇది కూడా కోడి డేగకి వస్తుందా? కాకి డేగకి వస్తుంది. ఇది కూడా పట్టా పుంజే. సో దీని వయసు కూడా ఆల్మోస్ట్ అక్కడికే ఉంటుంది. ఎంత చెప్పినారనా? ఇది ఒకటి 3.5, ఇదేనా? సో ఇది 3.5 వెయ్యి అనేసి చెప్పినారు. ఇది 2700గా దీని ధర అనేది చెప్పినారు. రెండు కూడా బాగానే ఉన్నాయి. ఒక సంవత్సరం ఏజ్గా రెండింటికి కనిపిస్తూ ఉంది. చూద్దామండి. సో ఇక్కడ ఒక పూల ఉందండి. పూల అన్న కూడా వచ్చు, నల్లబొట్ల సేతువ కూడా అనొచ్చు దీన్ని. నల్లబొట్ల సేతువ అనేది చెప్పాలా? ఎవరిదండి? రాజశేఖర్ మందేనా? రాజశేఖర్ బ్రదర్ ఇది. సేతువ, నల్లబొట్ల సేతువ కదా, నల్లబొట్ల సేతువ ఒకటేనా ఈరోజు?
నల్లబొట్టు సేతు అన్న. రెండు ఉన్నాయి.
సో ఇవి కనిపించే పుంజు చూడొచ్చు. ఎంత వయసు ఉండొచ్చునా ఇది?
1.1 సంవత్సరం అన్న.
1.5 సంవత్సరం ఏజ్ అనేది ఉందండి. సో సేలం బ్రీడే కదా?
కాదన్న, భీమవరం.
భీమవరందా? సో భీమవరం జాతికి సంబంధించిన పుంజు ఇది, నల్లబొట్ల సేతువ. మీరు ముందర నుంచి అన్ని వైపుల నుంచి చూడొచ్చు. ఎంత చెప్పినారు నా ఇది?
9.5 అన్న, 9.5 వేలు చెప్పాను.
9.5 వెయ్యి, 9500 కా దామ్ హై భాయ్. ఈస్ట్ కా ముర్గా బోల్తే ఇస్కో. నల్లబొట్ల సేతువ 9500 అనేది దీని ధర చెప్తా ఉన్నారు. అలాగే ఇంకో పుంజు బ్రదర్ దగ్గర, ఇది తూర్పు క్రాస్ క్రాస్ అనేసి చెప్పాలా.
తూర్పు క్రాస్ అన్న.
ఇది ఏజ్ ఎంత ఉండొచ్చునా?
ఇది 1 ఇయర్ అన్న.
1 year age. So ఇప్పుడు చూడొచ్చు మీరు పుంజుని. ఇది తూర్పు క్రాస్ సేతువాలోకి వస్తుంది. సో పుంజు హైట్ అంతా చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఏజ్ ఎంత? 1.5 ఇయర్నా?
1 ఇయర్ అన్న.
1 ఇయర్.
అవునన్న.
ఎలా చెప్పినారు ఇది?
8.5 అన్న, 8.5 వేలు.
8500గా దీని ధర అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఏమన్నా? బేరం ఎంత ఉంటుందన్నా?
ఉంటుందన్న, జస్ట్ మార్జిన్ అడిగేదాన్ని బట్టి.
మార్జిన్ని బట్టి ఉంటుంది. 8.5 అనేది. సో బ్రదర్ దగ్గర ఇంకా పుంజులు అనేవి ఉంటాయండి. బ్రదర్ నెంబర్ నేను ఇస్తాను, మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు అన్నగారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. నెల్లూరు సిటీ నుంచే ఉన్నారనమాట. నెంబర్ చెప్పండి అన్న.
క్వాలిటీ ఫార్మ్స్ అన్న,
Quality farms,
quality farms Mahit.
quality farms Mahit brother వచ్చేటప్పటికి ఇక్కడ మన నెల్లూరు సిటీ నుంచే ఉంది. సో బ్రదర్ నెంబర్ అడుగుదాం. నెంబర్ చెప్పండి అన్న.
9193919374.
9193919374.
అవునన్న, ఇంటి దగ్గర ఇంకా కోళ్ళు ఉన్నాయి. ఎవరైనా ఫోన్ చేస్తే అంటే ఫొటోస్ వీడియోస్ పెడతాను. ఇది ఆల్రెడీ 1 టైం
సో ఇది ఆల్రెడీ ఒకసారి గెలిచిందంట. ఇది అంతవరకే చెప్పగలం మనం, అంతకుమించి చెప్పలేము. సో ఇలాంటి పుంజులు బ్రదర్ దగ్గర వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. నెంబర్ అయితే చెప్పాను కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మనం లక్కీ డ్రా ఏదైతే చెప్పున్నామో, సో ఇలాంటి వీళ్ళందరూ మనకు చాలామంది కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర బెస్ట్ పుంజు వచ్చినప్పుడు తీసి మన దగ్గర పెట్టుకునేసి దాన్ని మళ్ళీ లక్కీ డ్రాలో పెట్టడానికి ట్రై చేస్తా ఉన్నాం. సో ఆ వీడియో కూడా మీరు ఒకసారి చూడొచ్చు, నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా ఈ వీడియో చివరిలో మీకు కనిపిస్తుంది. ఓకేనా? ఏం బ్రదర్ మందేనా?
అంతే అన్న.
మనమేనా? సో ఏం చెప్పినారు జత? ఇది జతనా ఒకటే?
జత అన్న.
ఏం చెప్పినారు బ్రదర్?
జత 4.5 చెప్పాను, 4000 ఫైనల్ ఇస్తాను.
జత 4.5 చెప్పి 4,000 అనేది ఫైనల్గా ఇచ్చేస్తాను అంటున్నారు. రెండు కూడా బాగానే ఉన్నాయి. ఒక 6-7 నెలలు ఉంటుందా? 8 నెలలు ఉంటుందా?
7 నెలలు ఉంటాయి, 7-8 నెలలు ఉంటాయి.
7-8 నెలలు ఉంటాయి. పట్టా పుంజులు రెండు ఉన్నాయి ఇవి. సో ఇంకా మన గ్యాప్ కొద్దిగా వదిలేస్తున్నాం, అవి వీడియో తీయాలా. సో మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలి వచ్చింది అనమాట. అక్కడ ఉన్నాయి పుంజులు, అటువైపు వెళ్ళాలా మనం. సో ఇక్కడ ఒక పాల అబ్రాస్ ఉంది, ఒక రసంగి ఉంది, రెండు చిన్నయే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాం మనం ఏం చెప్తున్నారు అనేది. తీవచ్చా? సో పాల అబ్రాస్, ఇది పాల అబ్రాస్లోకి వస్తుంది. పుంజు చాలా బాగుంది, పొట్టిగా బుద్దుగా బాగుంది ఇది. ఇది వచ్చేటప్పటికి రసంగిలోకి వస్తుంది. ఇది కూడా సేమ్ సైజ్ అలాగే ఉంది. రసంగి ఏం చెప్పినారు బ్రదర్? రెండు కలిపి 8,000, 2800, 2800 ఇస్కా దామ్ బతారే భయ్. 2800 అనేది చెప్పినారు. ఇది వచ్చేటప్పటికి 2000. సో పాలాబ్రాస్ వచ్చేటప్పటికి 2000గా చెప్పినారు. రెండు కూడా చాలా బాగానే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఇది ఏంటంటే ఇది పించర్స్, లవ్ బర్డ్స్, పావురాలు, కుందేళ్ళు ఇలాంటివన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఇటు పక్కకు వచ్చేటప్పటికి పిల్లులు, కుక్క పిల్లలు, సో చాలానే ఉంటుంది market వచ్చేసి. మనం ప్రతిదీ కవర్ చేయలేము. అలాగే దీనికి మానిటైజేషన్ చెయ్యాలా వద్దా అన్న డౌట్లో ఆగిపోయినాం అనమాట. ఇప్పుడుండే ఛానల్ మనం పేరు కోసం చేస్తున్నాం కాబట్టి మానిటైజేషన్ అనేది వదిలేయడం మంచిదనేసి అనిపిస్తూ ఉంది. ఊరికనే మన పేరు బయటికి రావాలన్న ఉద్దేశంతో మనం వీడియోస్ అనేటివి తీసుకుంటా ఉన్నాం. సో అటు పక్కకు వెళదాం ఒకసారి. ఇంకా దీన్ని మానిటైజేషన్ ఆపేయాలా, కుదరటం లేదు. నమస్తేనా, ఎలాగున్నారు, బాగున్నారా? సో ఒక 3 పుంజులు ఉన్నాయి, చూద్దాం. ఇది మందేనా?
మందే.
ఏ రంగులోకి వస్తుందా ఇది?
బ్యాగ్ వస్తుంది.
డేగా. సో పుంజు కన్ను ఏమైనా పోయిందా? బాగుంది ఇది కన్ను కన్ను కన్ను. సో ఏం చెప్పినారు నా ఇది?
4.5 చెప్పున్నా, 4000 పైన.
4.5 చెప్పి 4,000 అనేది ఫైనల్. ఒక 2 సంవత్సరాలు ఉంటుందా వయసు? 2 సంవత్సరాలు ఉంటుందా?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం. సో 4,000 అనేది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. వేరేది ఏదైనా ఉన్నాయో చూద్దాం. అదే మంది అన్న? ఉన్నాయి ఉన్నాయి, అక్కడే ఉన్నాయి, బాగుంది. సో ఇది కక్కిర చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇది మంచి సైజులో కూడా ఉంది. ఇప్పుడు చూడొచ్చు మీరు కోడి కక్కిర ఇది. సో ఇది ఎలా చెప్పినారనా?
6,000 చెప్తున్నా.
6,000 అనేది ధర చెప్పినారు దీన్ని. 6,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. పుంజు ఇది కూడా మంచి వెయిట్లో చాలా బాగా కనిపిస్తూ ఉంది.
సో కక్కిరలోకి వస్తుంది. అవతలదన్నా ఇది కూడా మందేనా? సరే ఉండి అట్టే ఉండి బైక్ మీద పెడతారా? రాదు పైకి. ఇదేనా బెర్సనా? ఇది విడికాళ్ళది ఇది.
అవును, విడికాలది.
సో విడికాళ్ళ పుంజు అండి. ఇదేనా డేగలోకి వస్తుందా మైలలోకి వస్తుందా?
డాగ డాగ.
డేగలోకి వస్తుంది. విడికాళ్ళ పుంజు Aseelmurga అయిపోయి కాఫీ అచ్చే సైజ్ మాకు నజర్ ఆ రहा है. సో ఇదే వయసు ఎంత ఉండొచ్చునా?
ఇది 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం వయసు ఉంటుంది ఇది కూడా. ఏం చెప్పినారన్నా?
7,000 చెప్పిన 6,500 ఫైనల్.
7,000 చెప్పి 6.5 వెయ్యికి ఫైనల్గా ఇస్తాను అనేసి చెప్తా ఉన్నారండి. చూద్దాం ఒకసారి అటు పక్క నుంచి కూడా చూపిస్తాను మీకు. సో ఈ యాంగిల్లో కూడా చూడొచ్చు మీరు. పుంజు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. 1.5 సంవత్సరం అట్లా వయసు ఉందంటున్నారు. బెర్సది విడికాళ్ల పుంజు. దీనికి కాళ్ళ కాడ కూడా ఇది ఈకలు వచ్చినాయన్నమాట.
ఫోన్ నెంబర్ కూడా చెప్తాను.
సో ఈ మూడు పుంజులు కావాలంటే మీరు బ్రదర్కి కాల్ చేయవచ్చు. సో నెంబర్ చెప్పండి, ఇట్రా అన్న నెంబర్ చెప్తారు. సో ఒకసారి నెంబర్ చెప్పండి.
9573042196.
9573042196.
Buchireddypalem.
బుచ్చి దగ్గర నుంచి, నెల్లూరు నుంచి ఒక 14-15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా? వాళ్ళే వచ్చి తీసుకున్నారు.
పంపించగలుగుతా, పంపించగలుగుతా.
ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు. మీరు బ్రదర్కి కాల్ చేస్తే మీకు మిగతా డీటెయిల్స్ అనేది చెప్తారండి బ్రదర్. సో ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ ఏంటంటే ప్రమోషన్ కిందకే చేసుకొని పోతూ ఉండాలా, మానిటైజేషన్ వదిలేసి ఇలాంటివే చేసుకుంటా పోతా ఉండాలా. అస్సలాము అలైకుం ఇబ్రాహిం భాయ్. అస్సలాము అలైకుం భాయ్, కైసా ఖైరత్ है? <laughs> क्या फर्शन कैट है? नीचे जरिंदला, नीचे जरिंदला. फर्शन कैट है क्या दाम भाई?
4000 female.
Female 4000, 4000.
Kittens available.
बच्चे भी है इसके साथ में। वो क्या था भाई जोड़ा?
जोड़ा 7 में है, 8 में है।
జత 7,000 8,000 అలాగా. కాంటాక్ట్ నెంబర్?
89
కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు. మీరు కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయవచ్చు మీరు.
89194 84259.
8919484259. Nellore సిటీ నుంచి అండి.
అది మల్టీ కలర్ లేదు.
పాత వ్యక్తి మనకు మార్కెట్లో వచ్చేటప్పటికి మీరు కావాలంటే కాల్ చేయవచ్చు. ఆయన పర్సనల్గా మీకు ఫొటోస్ వీడియోస్ పంపిస్తారు. అచ్చా ఇబ్రాహిం భాయ్ మిలింగే. సో ఇలాంటివన్నీ ఏంటంటే చాలా ఇబ్బందిగా అయిపోతుంది అనమాట కోళ్ళ ఛానల్లో పెట్టడానికి. సో ఇదిగో ఇక్కడ కుక్క పిల్లలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అన్నీ వస్తాయి సంతలోకి, మనం అన్నీ కవర్ చేయం, మనం జస్ట్ కోళ్ళు మాత్రమే తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇక్కడ ఒక కక్కిరా ఉంది, ఎర్ర నెమిలి ఉంది. సో చూద్దాం మనం. సో కక్కిరా చాలా పెద్ద సైజ్ బాగానే కనిపిస్తూ ఉంది. ఎంత వయసు ఉండొచ్చు ఇది? సంవత్సరంన్నర ఏజ్ అనేది ఉంటుంది ఇది. ఏం చెప్పినారన్నా? 6,500, 6,500 ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి 6,500 అనేది దీని ధర చెప్తున్నారు. కింద ఉండేది ఎర్ర నెమిలినా? పచ్చకాకిలోకి వస్తుంది ఎర్ర నెమిలి. ఇది ఎలా చెప్పినారన్నా? 7,000, 7,000 కా దామ్ బతారే బేస్కా. 7,000 అనేది దీని ధర చెప్తున్నారు. సో రోడ్లో ఉంది, కొద్దిగా ఫ్రేమ్ పెట్టడానికి సరిగ్గా కుదరటం లేదు. 7,000 కా దామ్ అయ్యేది 7,000.
సో అలాగే కొన్ని ఇది pets అనేటివి కనిపిస్తూ ఉంటాయి. కొద్ది కష్టంగా ఉందన్నమాట ఈ ఛానల్ని మానిటైజేషన్ చేయించడం అంతా. సో బ్రదర్ షారూక్, సో పావురాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. క్యా చోటు క్యా బతా కే హై, క్యా క్యా నసలా హై?
अमेरिकन फैंटल कहते हैं, ఫ్యాంటల్.
అమెరికన్ ఫ్యాటల్స్. సో ఇది పైన ఉండేది అది బ్రీడా మొత్తం అదేనా?
లేదు లేదు, ఈ షార్టీలు,
కింద లోపల ఉండేటివి
ఈ షార్టీలు కింద వచ్చి మదీనాలు.
అవన్నీ మనం చూపిలేంలే, పైన పైన చూపించుకుందాం. ఇది ఎంత చెప్పినారు జత?
3000 చెప్తున్నాను జత,
3000 జత ఇది వచ్చేటప్పటికి.
2000.
సో ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది కదా, సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు వీళ్ళు. వీళ్ళ నెంబర్ నేను చూపిస్తాను, ఇంకొద్దిసేపట్లో చెప్తాను వీళ్ళ నెంబర్స్ వచ్చేటప్పటికి. సో ఇక్కడ పట్టా పుంజు ఉంది, దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఒక ఎర్ర కక్కిరా ఉంది, బ్రదర్ దగ్గర ఉంది. ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో ఏమైనా చెప్తారు బ్రదర్? లేదు లేదు. ఓకే, market ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టే. సో ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ ఒక Selam జాతిది పాల అబ్రాస్ కిందకు వస్తుంది ఇది. చూద్దాం మనం. ఇంకా టైం ఉంది కాబట్టి ఏదో ఒకటి దొరుకుతూ ఉంటుంది. పాల అబ్రాస్ బాగుంది. మనకు రసంగి స్వచ్ఛంలో ఉన్నాం, అక్కడ ఒక రసంగి ఉంది. పెద్దగా నాకు అనిపించలే, కానీ రసంగి కావాలా, కానీ నాకు కావాల్సినంత క్వాలిటీ అది లేదు. సో చూద్దాం. అలాగే ఇంకొకటి, మనం లక్కీ డ్రాలో కానీ ఎక్కడైనా కానీ పుంజులు చూపించేటప్పుడు నాకు నచ్చిన పుంజు నేను పెడతా ఉంటాను. దాన్ని మీరు కోడి కూర చేసుకుంటారా లేదా గుడ్లకు పెట్టుకుంటారా లేదా ఇంకొకటి చేసుకుంటారా అది మీ ఇష్టము. నాకు ఒక పుంజు నచ్చిందంటే నేను అలా చూపిస్తూ ఉంటాను. దానికి ఏం పేరు పెట్టుకోవాలనేది మీ ఇష్టం ఇంకా. సో మన దగ్గర ఉండే నెమలి మాత్రం మనం బ్రీడింగ్ కోసం యూస్ చేస్తున్నాం. సో బాగుంది, దీన్ని కిందకి దించుదాం. ఇదే వీడియో ఎండ్ అయింది ఇంకా. సో ఇదిగో ఇక్కడ ఒకటి కనిపిస్తూ ఉంది, చూపిద్దాం ఒకసారి. బ్రదర్ వెళ్ళడానికి మూమెంట్లో ఉన్నారు. సో దీన్ని చూపిద్దాం ఒకసారి. ఇది నాకు నెమిలి, ఇది ఎర్ర నెమిలి, కాకి నెమిలి, 10 నెలల పట్టా పిల్ల, కాకి నెమిలి, సైజ్ బాగానే ఉంది.
అన్న కాకినేమిలి అన్న, 10 నెలల పట్టా పిల్ల
ఏం చెప్పినారు నా ఇది?
అన్న. 5.5 5,000కి వస్తుంది.
5,500 చెప్పి 5,000 అనేది.
అవునన్న, అది ఇప్పుడు కన్ను లేదన్న, నాకు ఎడం కుడి కన్ను లేదు.
సో రసంగి అన్న
4.5 ఫైనల్ ఇస్తా.
4,500 అనేది ఫైనల్ ప్రైస్.
అవును, మైదా ఉంది.
రసంగి బాగానే ఉంది ఇది. సో మైలా ఒకటి కనిపిస్తూ ఉంది.
8 చెప్పున్నా 6.5 ఫైనల్ ఇస్తా.
7,000 చెప్పి 6,500 అనేది ఫైనల్ ప్రైస్. ఇది వచ్చేటప్పుడు చాలా బాగా చాలా స్పీడ్గా ఉంది.
ఫుల్ రన్నింగ్, చాలా రన్నింగ్ పోయింది.
సో ఇది
కాకినాడ అన్న 26 సైజు.
కాకి నెమిలి 26 సైజ్.
4.5 కేజీ వెయిట్ ఉంటుంది. 15 నెలల లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారనా?
7.5 చెప్పున్నా 7,000 వస్తుంది. ఫుల్ రన్నింగ్ అన్న.
7,500 చెప్పి 7,000 అనేది ఇస్తారు. చాలా బాగానే కనిపిస్తూ ఉంది. ఇది వచ్చేటప్పటికి పాల అబ్రాస్న. సో ఈ పుంజు మాత్రం చాలా హైలైట్, చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇది
6.5 6,000 6,000.
6,500 చెప్పి 6,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇస్తానంటున్నారు. సో అన్నగారితో కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ మాట్లాడిస్తాను. దానికంటే ముందు దీన్ని కొద్ది కిందకి దించుదాం కంబేల్ కోసంగా. సో ఇది వచ్చేసి 6,500.
6,000 ఫైనల్.
సో మన కాంటాక్ట్ నెంబర్ అన్న?
నా 9652537884 అన్న.
9652537884. సో మన లొకేషన్ ఎక్కడన్నా?
నా నెల్లూరు నుంచి 16 కిలోమీటర్లు అన్న, నరుకూరు సెంటర్ అని కొత్తకోట బీచ్.
నరుకూరు.
అవును, కొత్తకోట బీచ్కి వెళ్ళే రూట్ అన్న.
సో మన దగ్గర ప్రతి వారం పుంజులు వస్తూ ఉంటాను.
ప్రతి వారం పుంజులు వస్తాయి. బుధవారం బుధవారం విడిగాలు వస్తాయి. మామూలు టైంలో కత్తి ఉంటాయి అన్న. మామూలు టైంలో మంచి లైనేజ్ కోళ్ళు ఇస్తాను ప్రతి వారం.
ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారన్నా?
అక్కడికి పంపిస్తా అన్న, ఛార్జెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది. బెరసపెట్టలు, పుంజులు, పిల్లలు అన్నీ ఉంటాయి మనకి. ఆ విడిగాలు కూడా ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎంత ఉంటుందన్నా?
తెలియదన్న, అది ఊరిని బట్టి ఆ ప్రదేశాన్ని బట్టి ఉంటుంది ఛార్జీ ట్రైన్
ఓకే, మన దగ్గర పుంజు స్టార్టింగ్ ధర ఎంత ఉంటుందన్నా?
అన్న.
తక్కువ అంటే
ఇంకా నుంచి లైనేజ్ మనం ఏంటంటే ఇంక పట్టాలు ఇద్దాం. 4.5 నుంచి 6,000 లోపల మంచి పట్టాలు ఇస్తా. చాలా మంచి మంచి పట్టాలు
4.5 నుంచి 6,000 లోపల స్టార్టింగ్ ధరలు ఉంటాయి. ఓకే అన్న, మీరు తొందరలో ఉన్నట్టున్నారు.
హోల్సేల్ రేట్లో ఇంకా స్టార్టింగ్.
ఓకే అన్న.
సరే అన్న.
సో ఇదండి వీడియో వచ్చేటప్పటికి ఈ వారం ఇంకా ఎండ్ చేసేద్దాము. సో మన ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా లక్కీ డ్రా అనేది. సో ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి, మీకు కూడా మంచి మంచి పుంజులు పెట్టలు చూపిస్తూ ఉంటాను ఇక మీద నుంచి.